మేడం, మనకి ప్రధానంగా సమస్యల్లో ఇదొక సమస్య, White discharge. సో అసలు white discharge ఒక ఆడపిల్లకి ఎందుకు వస్తుంది? ఇది ఆడపిల్లకని కాదు, జెంట్స్ కూడా నేను విన్నాను. సో white discharge అసలు టెన్షన్స్ వల్ల వస్తుంది, హార్మోన్స్ వల్ల కూడా వస్తుందని విన్నాము. సో అది ప్రధానంగా ఎందుకు వస్తుంది? అందులో భాగంగా పీరియడ్స్ లో ఉన్నప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి మేడం. లైక్ అంటే కొంతమందికి ఏదో తినాలని క్రేవింగ్, కొంతమందికి ఇంకోటి మూడ్ స్వింగ్స్ అనమాట, బాగా కోపం రావడం, టెన్షన్ గా ఫీల్ అవ్వడం. సో ఇవంతా ఏంటి? ఫస్ట్ మనం white discharge గురించి మాట్లాడుకుందాం, then next periods గురించి చెప్పండి.
ఓకే. సో ఈ white discharge అనేది ఎక్కువగా మనం లేడీస్లో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పీరియడ్స్, యాక్చువల్లీ మనకి పీరియడ్స్ టైం ఏంటి, ఎన్ని రోజులకు రావాలి అంటే 28 డేస్కే లేడీస్కి పీరియడ్స్ అనేవి రావాలి.
అవును.
సో ఈ 28 డేస్ కాకుండా 21 to 30 or 35 days లోపల కూడా రావచ్చు. It's not problem, దీనికి భయపడాల్సిన పని కూడా లేదు. కొంతమంది ఏమనుకుంటారంటే మాకు 21 డేస్కే వచ్చింది, 28 డేస్కి వచ్చింది, 35 డేస్కి వచ్చింది, 30 డేస్ ఆఫ్టర్ వస్తుందని చెప్పి భయపడతారు.
అవును.
యాక్చువల్లీ రావాల్సిన టైం అయితే 28 డేస్కి ఒకసారి పీరియడ్స్ అనేవి రావాలి. అండ్ 21 to 35 days లోపల వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు.
ఎస్.
అండ్ మనం white discharge గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి సో ఈ పీరియడ్స్కి మనకేంటంటే ఒక 1 వీక్ ముందుగానే హార్మోన్స్ అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి.
ఎస్.
సో ఆ పీరియడ్స్ టైం అప్పుడు ఏంటంటే హార్మోన్స్ బాగా ఓవర్గా రియాక్ట్ అవుతాయి మన బాడీలో.
ఓకే.
సో ఓవర్గా రియాక్ట్ అయినప్పుడు వాటి ఓవర్ యాక్షన్ అనేది మన శరీరం తట్టుకోవాలి కదా. సో అదేంటంటే ఆ హార్మోన్ ఓవర్ యాక్షన్ని మనకి ఇట్లా white discharge రూపంలో కనిపిస్తుంది. సో ఆ white discharge అనేది ఇలా పలుచగా బంకగా అయితే ప్రాబ్లం ఏమీ లేదు, మనం హెల్దీగా ఉన్నట్టే కన్సిడర్ చేయాలి. సో ఇలా కాకుండా కొంతమందికి బ్రౌనిష్గా ఇట్లా రెడ్గా అవుతూ ఉంటది.
అవును.
అండ్ కొంతమందికి లైట్ పింక్లో, కొంతమందికి ఎల్లోయిష్గా, కొంతమందికి కర్డీగా అవుతుంది, పెరుగు పెరుగు గడ్డలు గడ్డలుగా వస్తూ ఉంటది.
అవును. అవును. అవునవును.
అండ్ కొంతమందికి గ్రీనిష్గా అవుతుంది, కొంతమందికి ఎల్లోయిష్గా అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఇలా అయితే అవ్వకూడదు. నార్మల్గా ఇలా పలచగా బంకగా మనకి డే బై డే రెగ్యులర్గా కొంచెమైనా కూడా మనం హెల్దీగా ఉన్నట్టే కన్సిడర్ చేయాలి, దానికి భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. అసలు ఎందుకు వస్తుంది మేడం అసలు?
ఎందుకు వస్తుంది అని అంటే మనం హెల్దీగా ఉన్నట్టు సిమ్టమ్ అదే మరి.
ఓకే. ఓకే.
అండ్ హార్మోన్స్ అనేవి మన బాడీలో ఉన్నాయి, అవి యాక్టివ్గా ఉన్నాయి అని తెలుసుకోవడానికి సిమ్టమ్స్.
ఆహా! సిమ్టమ్స్ అవి.
అండ్ మనకి పీరియడ్స్ వచ్చే ముందు కూడా సిగ్నల్ అది.
Okay. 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 Okay.
So ఆఫ్టర్ పీరియడ్స్ కూడా వస్తుంది, అది ప్రాబ్లం ఏమీ లేదు.
After periods కూడా వస్తుంది కదా మేడం అప్పుడప్పుడు? యెస్. హుహు.
పీరియడ్ మన ఆఫ్టర్ పీరియడ్స్ ఎందుకు వస్తుంది అని అంటే బాడీలో బ్లడ్ పర్సంటేజ్ తగ్గితే ఆఫ్టర్ పీరియడ్స్ కొంతమందిలో వస్తుంది. సో చాలా వరకు ఆల్మోస్ట్ ఆఫ్టర్ పీరియడ్స్ కనిపించదు, కొన్ని కేసెస్లో మాత్రమే.
ఓకే. హ్మ్. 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 అవును.
ఎందుకంటే బ్లడ్ పర్సంటేజ్ తగ్గుతుంది కాబట్టి. సో దానికి బదులుగా ఈ white discharge కనిపిస్తూ ఉంటుంది ఒకటి.
హ్మ్. రైట్. హ్మ్.
అండ్ ఈ విధంగా అయితే ప్రాబ్లం ఉండదు. ఈ 4 రీజన్స్గా అయితే ఈ విధంగా అయితే ఈ white discharge అనేది ప్రాబ్లం.
హ్మ్.
అసలు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకుంటే ఇలా ఎందుకు అవుతుంది, ఇలా ఎల్లోయిష్గా బ్రౌనిష్గా అవుతుంది ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఏదన్నా అదర్ ఇన్ఫెక్షన్స్ ఉంటే, సో, అలా అయ్యే ఛాన్సెస్ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ ఇన్ఫెక్షన్స్ గూడా పార్ట్నర్ ద్వారా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
So, Husband to wife ద్వారా ఏదన్నా ఇన్ఫెక్షన్ హస్బెండ్‌కుంటే, సో, వైఫ్‌తో మింగిల్ అయిన టైంలో ఆమెకు గూడా వచ్చే ఛాన్సెస్ ఉంటది ఆ ఇన్ఫెక్షను.
okay.
సో, అలా ఇన్ఫెక్షన్ వస్తే ఏమవుతది అంటే ఇలా బ్రౌనిష్‌గా, రెడ్డిష్‌గా, కర్డీగా అండ్ కొంతమందికైతే బీభత్సకరమైన స్మెల్ వస్తది.
Okay. అవునవును.
అసలు భరించలేరు పాపం. అండ్ కొంతమందికి మౌత్ స్మెల్ వస్తూ ఉంటది పీరియడ్స్ టైమ్‌లో. అండ్ కొంతమందేంటంటే వాళ్ళకి లోపల ఇన్నర్స్ గూడా 2, 3 తడిచిపోతాయి పాపం.
Yes. Yes. Yes.
White discharge నార్మల్‌గా పలచగా లైట్‌గా అయితే ప్రాబ్లమ్ లేదు. మరీ పలచగా, బంకగా గూడా ఇన్నర్స్ తడిచిపోయే విధంగా అవ్వగూడదు. ఏదైనా ఒక లిమిటెడ్‌గా అవ్వాలి.
అంటే అప్పుడు దాని సైన్ ఏంటి మేడం? అంటే అలా అవుతుందంటే ఏంటి?
అలా అవుతుందంటే సమ్ అదర్ ఇన్ఫెక్షన్ వీళ్ళకి ఉన్నట్లుగా గుర్తించాలి.
ఉన్నట్లు. రైట్.
లేదంటే గర్భాశయంలో ఏదన్నా లోపాలున్నట్టుగా గుర్తించాలి.
ఓకే. ఓకే.
సో, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటేనే ఇవనేది వస్తూ ఉంటాయి.
రైట్. అలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేసే వాళ్ళ దగ్గర మీ దగ్గర మెడిసిన్ ఉందా?
ఆ! ఉంది. దీన్నసలు ఫస్ట్ మనం నేచురల్‌గానే క్యూర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి పీరియడ్స్ టైమ్‌లో కొంచెం ఏంటంటే హార్మోన్స్ అనేవి ఓవర్‌గా రియాక్ట్ అవుతాయని చాలా సార్లు చెప్పాను. సో, ఆ టైంలో ఏం చేయాలి అనంటే మనకు కొంచెం ఎక్కువగా కోపంగా ఉంటది. అండ్ కొంచెం ఎక్కువగా అరుస్తూ ఉంటాము. మనకి అండ్ మనకి ఆ టైంలో కొంచెం లిక్విడ్ ఐటెమ్స్ తినాలనిపిస్తది.
చికాగ్గా చికాగ్గా ఉంటుంది. అవును. యెస్. యెస్.
అండ్ కొంచెం కూల్‌గా ఉన్నవి డ్రింక్స్ తాగడం అలా అనిపిస్తూ ఉంటది.
అవును. అవును.
ఏంటంటే సమ్ వేడి గూడా ఉంటది మన బాడీలో.
యెస్.
సో, వాటన్నిటిని ఎందుకంటే ఆ హార్మోన్ ప్రెషర్‌ని తట్టుకోవాలి అంటే మన బాడీకి, మన మైండ్‌కి ఎలాంటి ఫుడ్డు, ఎలాంటి డ్రింక్స్ తాగాలనిపిస్తది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునవును. అవును.
సో, అలాంటప్పుడు మనం చేయాల్సిందేంటంటే పీరియడ్స్ టైమ్‌లో మినిమమ్ 4 are 5 days వరకు వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉండాలి.
హుహుహు.
సో, దూరంగా ఉంటే వీళ్ళకి కొంచెం ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఏంటంటే ఆ టైంలో వీళ్ళకి వచ్చేది వచ్చే ఆ బ్లడ్ ఏదైతే ఉందో అదంతా కూడా వేస్ట్.
అవును.
సో, ఆ వేస్ట్ ఆ బ్లడ్‌లో ఏంటంటే చాలా వేస్ట్ బాక్టీరియా, వేస్ట్ వైరస్‌లుంటాయి.
హుహు.
పనికిరానివన్నీ గూడా మనకి ఆ ఫార్మ్‌లో వచ్చేస్తుంటది మంత్లీ పీరియడ్స్ టైమ్‌లో.
అవును. యెస్.
ఆ టైంలో వైఫ్ అండ్ హస్బెండ్ గనుక మింగిల్ అయ్యారు అంటే వీళ్ళకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
వైఫ్‌కేదన్నా Infection ఉంటే సో, హస్బెండ్‌కి గూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Okay. Okay.
So, ఈ 1 అవర్ మాక్సిమం 3 డేస్ అయినా దూరంగా ఉండటానికి ట్రై చేయాలి వైఫ్ అండ్ హస్బెండ్ ఈ Periods టైమ్‌లో.
Yes. Right.
And ఈ white discharge గురించి చెప్పుకుంటే ఈ ఇన్ఫెక్షన్స్ గూడా ఈ విధంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ప్రాపర్‌గా కొంతమంది ప్రైవేట్ పార్ట్ దగ్గర క్లీనింగ్ అనేది కరెక్ట్‌గా చేసుకోరు.
హ్మ్.
లేదంటే అతిగా చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
క్రీమ్స్, లోషన్స్ అవన్నీ.
హ్మ్.
సో, ఏదైనా అతి వినయం ధూర్త లక్షణం అని మనం చాలా సార్లు విన్నాం.
హుహు. అవును.
పెద్దలు చెప్తారు.
అవును.
ఏంటంటే మనకి కొంత మంచి చేసే బాక్టీరియా గూడా ఉంటది మనకి ఆ ప్లేస్‌లో.
హ్మ్.
సో, దాన్ని మనం ఎలాంటి క్రీమ్స్, కెమికల్స్ ఉన్నవి, లోషన్స్ ఇవన్నీ వాడకుండా నేచురల్‌గా గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకోవడం చాలా మంచిది.
హ్మ్.
అండ్ పీరియడ్స్ టైమ్‌లో ఎక్కువగా వేడి చేసేయి, బాగా వేడి వేడి కాఫీలు, టీలు ఇలాంటివి తాగకుండా ఉండాలి.
హ్మ్. తాగకుండా ఉండాలి.
తాగకుండా ఉండాలి.
ఓకే. ఓకే.
మాక్సిమం మినిమమ్ టెంపరేచర్‌వి తీసుకుంటే చాలా మంచిది హెల్త్‌కి.
ఓకే. ఓకే.
అండ్ కొంచెం ఎప్పుడైనా మీకు స్మెల్లీగా ఇలా కర్డీగా అవుతుంది అంటే సమ్ అదర్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టుగా గుర్తించి వెంటనే చెకప్ చేయించుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుంటే అది తెలుస్తది.
గుర్తించాలి. హ్మ్. హ్మ్.
అలా కాకుండా దాన్ని మీరు పట్టించుకోకుండా వదిలేస్తే, ఇర్రెస్పాన్సిబుల్‌గా చూసుకుంటే అదేమవుద్దంటే చివరికి మనకి లోపల ఏదైతే ఉన్నాయో ఓవరీస్ గాని, మనకి మంత్లీ పీరియడ్స్ గాని, గర్భాశయంలో లోపాలు అవన్నీ గూడా ఎక్కువైపోయి టోటల్లీ మనకి గర్భాశయ లోపాలనేవి ఎక్కువైపోయి మనకి చాలా పెద్ద పెద్ద ఇన్ఫెక్షన్స్ అనేవి ఫార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
కేర్లెస్ చేస్తే. రైట్.
అండ్ మనం దీని గురించి చెప్పుకుంటే ఆయుర్వేదంలో దీనికి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అండ్ దీన్ని నేచురల్‌గా క్యూర్ చేసుకునే విధానం ఏంటి అంటే మనం రెగ్యులర్‌గా రైస్ కుక్ చేసుకుంటాం. సో, కుక్ చేసుకునే రైస్‌లో ఏంటి అంటే మనం వాటర్ గంజి అని వంపేసుకుంటూ ఉంటాం గదా! సో, ఈ గంజిని మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వంపేసుకొని దాంట్లో ఒక చిటికెడు పసుపు, కొంచెం వచ్చేసి రాక్ సాల్ట్ వేసేసుకొని మార్నింగ్ అండ్ నైట్ గనుక తాగినట్లయితే సో, ఈ white discharge నుంచి కొంత ఉపశమనం అనేది వస్తది.
అవును. ఓకే. ఓ, వండర్ఫుల్.
ఒకటి. అండ్ ఇంకొక టిప్ వచ్చేసి ఇది ఆల్రెడీ మనకి సమ్మర్ సీజను. అయితే ఏంటంటే మనకి మామిడి పళ్ళు బాగా దొరుకుతాయి. మనం మామిడి పళ్ళు తిన్న తర్వాత టెంకను పక్కన పడేస్తూ ఉంటాము.
అవును. అవును.
టెంక లోపల జీడి ఉంటది. ఐడియా ఉంది గదా!
అవునవును. అవును.
సో, ఆ జీడిని మనం ప్రాసెస్ అనేది నీట్‌గా శుద్ధి చేసేసుకొని ఆ జీడిని ఎండలో పెట్టేసి బాగా ఎండిన తర్వాత పౌడర్ చేసుకొని ఒక ఎయిర్ పోని కంటైనర్‌లో పెట్టేసుకొని రెగ్యులర్‌గా మార్నింగ్ ఒక చిన్న టేబుల్ స్పూను అండ్ నైట్ ఒక చిన్న టేబుల్ స్పూను గోరువెచ్చని పాలలో కలుపుకొని గనుక తాగినట్లయితే సో, ఈ white discharge చాలా వరకు క్యూర్ అవుతది.
క్యూర్ అవుతుంది.
సో, ఈ సమస్యతో బాధపడే వాళ్ళు నేను చెప్పిన విధంగా ట్రై చేయొచ్చు. వీటికి కూడా తగ్గలేదు అనని అనే వాళ్ళకి సమ్ ఏదో కొంచెం పెద్ద ఇన్ఫెక్షన్ అటాక్ అయిందని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి.
గుర్తించాలి.
సో, అలాంటి వాళ్ళకైతే ట్రీట్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
Right. Thank you madam. Thank you so much. So విన్నారు కదా, white discharge తో బాధపడుతున్న వాళ్ళకి చక్కటి రెమెడీస్ అయితే మేడం చెప్పారు. ఇంకా దాంతో క్యూర్ అవ్వకపోతే ఆయుర్వేదిక్ నెక్స్ట్ స్టెప్ వెళ్ళాలనుకుంటే మరి మేడం నెంబర్ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, కాల్ చేసి త్వరపడండి.